छाया आसमां में देखो झूमता गगन है, छाया आसमां में देखो।
చదువుకుంటున్నాను. ఇప్పుడు నేను గిడుగు రామ్మూర్తి గురించి మాట్లాడబోతున్నాను. గిడుగు వెంకట రామమూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. ఈయన గ్రాంధిక భాషలో ఉన్న విద్యా విధానాన్ని వ్యవహారిక భాషలోనికి మార్చుటకు ఉద్యమాలు చేపట్టారు. ఈయన ఆగస్టు 29, 1863 శ్రీకాకుళంలో జన్మించారు. ఈయన జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. ఈయన తండ్రి వీర్రాజు మరియు తల్లి వెంకమ్మ. తండ్రి వీర్రాజు పర్వతాలపేట ఠాణాలో రెవెన్యూ అధికారిగా పనిచేశారు. ఈయనకు 1934 ప్రభుత్వం కైజర్ హింద్ బిరుదు ఇచ్చింది. 22 జనవరి 1940లో మరణించారు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
చెప్పబోయే అక్షరం ఆ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండ పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమా, అల్పుడు ఎప్పుడు నాడంబరంతోనే పలుకుతాడు, మంచివాడు ఎప్పుడు శాంతముతోనే మాట్లాడుతాడు. అలాగే కంచు ధ్వని చేసినట్లు బంగారం ధ్వని చేయదు కదా. అల్పుడు కంచుతోనూ సజ్జనుడు బంగారంతోనూ సమానము.
నా అక్షరం పేరు ఆ. ఆరనాసి అనకాయడ్డు మాటాడక తట్టు వడకమదిని తన్నుకోక తనది కాదనుకోని తాబెట్టునదే బెట్టు విశ్వదాభిరామ వినురవేమ. భావం: చూచిన వెంటనే లేదనకుంటా, వెనకాడకుంటా, సందేహించకుండా తనది కాదు అని తలచి ఇచ్చినది దానము.
నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట, నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట, పూల తోటలకు పరిమళమిచ్చే ఘుమఘుమ పాట, నీలి మబ్బులకు స్నానం పోసే చిటపట పాట, రామచిలుకలకు వన్నెలు అద్దే రంగుల పాట, కన్న తల్లులను నిద్రపుచ్చే ఊయల పాట, దైవాన్ని మేలు కొలిపే దీపధూపాల పాట, నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట.
मेरे झूम जा, कैसा नशा होश है कहाँ, होश तो खोले प्यार तो ले ले संग मेरे झूम जा।